Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం కొంకపల్లి గ్రామానికి చెందిన కంచిపల్లి శ్రీను దారుణ హత్యకు గురైన ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపుతోంది.
హత్య జరిగిన 5 రోజులు గడిచినా నిందితులను అదుపులోకి తీసుకోలేదంటూ మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు కొంకాపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. మృతుడి సోదరుడు మాట్లాడుతూ తన అన్నను తలనీలాలో కనుబొమ్మలు తొలగించి నాలుక కోసి కళ్ళు తీసివేసి పాశవికంగా హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గంగుమల్ల కాసుబాబు, అడబాల శంకర్తో పాటుగా మరికొంతమంది వ్యక్తులు తన భర్తను పథకం ప్రకారం తీసుకువెళ్లి దారుణంగా హత్య చేసి గోదావరిలో పడేశారని శ్రీను భార్య ఆరోపించింది. ముందుగా కిడ్నాప్ కేసు కట్టిన అమలాపురం పోలీసులు దర్యాప్తు చేస్తుండగా గోదావరిలో శ్రీను మృతదేహం లభించింది. 24 గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకోకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆ బాధంతా వీడియో రూపంలో సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వినిపించుకోవడం జరిగిందండి. అప్పుడే వారం రోజులు అయిందండి. ఇంత దారుణం చేసేస్తారనుకోలేదండి. మాకు న్యాయం కావాలండి. నా బిడ్డలకి నాకు న్యాయం కావాలండి. చిన్న చిన్న పిల్లలండి, ఇంత దారుణం చేసేస్తారనుకోలేదండి.
వాళ్ళని అరెస్ట్ చేయాలండి.
24 గంటల మాకు సమాధానం కావాలండి. సమాధానం చెప్పమనండి సీఎం గారికి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి.
9 రోజులు అయిపోయింది.
ఇదే మా విన్నపం అండి. అధికారులు ఒత్తిడి ఉన్నదని తెలుస్తుందండి మాకు. మేము చిన్నోళ్ళమండి, మాకు ఏది కోలేదండి. దిక్కులు ఇంకో మొత్తానికి దిక్కు లేకుండా చేసేసారండి వాళ్ళు. మాకు న్యాయం కావాలండి. నా భర్త ఇంత, మా భర్త చావు నాకు సమాధానం చెప్పాలండి, మామూలుగా కాదు. అది కిరాతకంగా చంపేశారండి.
మేము చూసుకునే దిక్కు లేకుండా.
జ్యోతి అండి, కంచిపల్లి శ్రీను వాళ్ళ చెల్లిని. అన్నయ్య షూటింగ్స్‌లో చేస్తుండేవారు హైదరాబాద్‌లోని. వెళ్ళొస్తూ ఉండేవారు. మొన్న ఇదివరకు కాసుబాబు గారికిని సీను అన్నయ్యకి అదే సీను అన్నయ్య మీద ఎవరో కంప్లెయింట్ పెట్టారని వెనకాల నుంచి ఎవరో చెప్పారంట. చెప్పడం వల్ల అన్నయ్యని ఈయన తిట్టుకున్నారంటండి. ఆ సంభాషణ అయిన తర్వాత నుంచి కూడా అన్నయ్య కూడా ఎవరినో ఒకరిని తిప్పించారంటండి. ఈ అప్పన్న ఆయన నెల నుంచి ఒక 25 రోజుల నుంచి ఎవరికో అన్నయ్యకి పరిచయం అంటండి. అది హైదరాబాద్ వెళ్ళొస్తుండేవారు. అక్కడే ఉండిపోతారు. ఒక్కొక్కసారి 10 రోజులకి వస్తారు. మొన్న ఈ వారం ముందు ముందు వారం శుక్రవారం హైదరాబాద్ వెళ్ళారండి. వెళ్ళి 2-3 రోజులైంది వచ్చేస్తున్నాను అన్నారు. ఇంత త్వరగా వచ్చేస్తున్నారు ఎందుకు అనుకున్నాం కానీ, మామూలుగా ఏదైనా పని ఉండి వస్తున్నారు అనుకున్నాం కానీ, ఎప్పుడు ఇంత త్వరగా ఎప్పుడు రాలేదండి. వారం వరకు కూడా అక్కడే ఉండేవారు. శనివారం అయితే పొద్దున్న 10 నుంచి కూడా ఈ అప్పన్న ఆయన ఫోన్ చేసి త్వరగా రా త్వరగా రా అంటే బయటికి వెళ్ళాలంటే వస్తున్నాను, పూజ ఉంది కదా పూజ చేసుకుని వస్తాను, మా వదిన అడిగిందని చెప్పి పుట్టలో పోలేడని కూడా తీసుకుని వెళ్ళారంట.
తీసుకునెళ్ళి మధ్యాహ్నం ఫంక్షన్ ఉంది వెళ్దాము బయటికి ఇద్దరము రెడీ అయ్యి ఉండమన్నారని చెప్పారండి. రావట్లేదు. మళ్ళీ 12 తర్వాత 1 గంటకో ఎప్పుడో ఫోన్ చేసి రావట్లేదు నేను, మీరు భోజనాలు వండేసుకోండి నేను వస్తాను అన్నారంటండి. 4ంటికి ఫోన్ చేస్తే రాజమండ్రి వెళ్తున్నానని చెప్పారండి. మళ్ళీ ఆ తర్వాత సరే అంటే 9ంటికి ఫోన్ చేసి వచ్చేస్తున్నావా అని అడిగితేని, నేను వచ్చేస్తున్నాను రావులపాలెంలో ఉన్నాను, నేను టిఫిన్ తెచ్చేసుకుంటాను మీరు పడుకోండి తినేసి అంటే పడుకుని ఉండిపోయారండి. అన్నయ్య ఫోను 10 గంటల వరకు ఆన్లో ఉందండి. తర్వాత స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మేము ఆ తర్వాత రోజు మా వదిన మొత్తం అందరికీ చెప్పడం జరిగిందండి. కనుక్కున్నారు. అమలాపురంలో ఉన్న టౌన్ సైడ్ ఫ్రెండ్స్ అందరినీ అడిగారు. ఎవరు మా దగ్గరికి రాలేదు, ఆ రోజు మేము అసలు చూడలేదు అన్నారు. మాకు తెలిసిన ప్రకారం అయితే శనివారం సాయంత్రం 6 గంటల వరకు కూడా అమలాపురంలో తిరిగారండి. 6 వరకు కూడా బస్ స్టాండ్ కాంప్లెక్స్ దగ్గర తిరగడం మాకు సీసీ ఫుటేజ్ మాకు తెలిసింది మాకు ఇన్ఫర్మేషను. తర్వాత నుంచి కూడా మాకు అన్నయ్య కనిపించకపోవడం వల్ల ఆదివారం అంతా వెతికి ఆదివారం సాయంత్రం మా వదిన వచ్చి మాకు చెప్పడం జరిగింది. మేము తర్వాత సోమవారం పొద్దున్నే వెళ్ళి కంప్లైంట్ పెట్టామండి. సోమవారం పొద్దున్న నేను అప్పన్న ఆయన కూడా వెళ్ళారని చెప్పాను అన్నాడని ఆ రోజు పొద్దున్న నేను ఫోన్ చేసి అడిగాను. మా వదిన ఫోన్ నుంచి చేస్తే తను లిఫ్ట్ చేయలేదు. కొత్త నెంబర్ కదా అని నా ఫోన్ నుంచి చేస్తే లిఫ్ట్ చేశాడు. ఇలా మీరే తీసుకెళ్లారు కదా, అన్నయ్య 10 వరకు లెగడు, మీరు ఫోన్ చేశారని చెప్పేసి 10కి లెగిసి వచ్చేసాడు, మీరు కూడానే వెళ్ళాడు, మీ కూడానే వెళ్తానని చెప్పాడు, మీ దగ్గరే ఉన్నానని చెప్పాడు, మీకు ఎప్పటి వరకు మీతో ఉన్నాడు అని అడిగాము. రాలేదు మా ఇంటికి అంటే నాతో 6 వరకు అని నాతో చెప్పాడండి. మా వదిన కొనుక్కుంటే 4 వరకు ఉన్నానని చెప్పాడు. ఒక నిమిషంలో మాట మార్చేశాడండి అతను. మాట మార్చేసి తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో చంపేశాడండి. మెయిన్ విట్నెస్లు అయితే ఎవరో గంగవల్లి కాసుబాబు గారు, అడబాల శంకరు ఈయనకు సుఫారీ ఇచ్చారంటండి. మేము ఎన్ని లక్షలు ఇస్తాము, నువ్వు నల్లాల్లో చంపేసే అతన్ని అని చెప్పారంటండి. ఈ నల్లాల మట్టి అతనితో జాయిన్ అయ్యాడు కానీ వీడి కొత్తగా వచ్చాడు ఏం చేసేస్తాడని అనుకోలేదండి. అంత నమ్మించి మోసం చేసేసాడు. ముందు రోజు కూడా వస్తే కోటా బియ్యం వండుకుని తినేవాళ్ళమండి మేము. మాకంత ఇది లేదండి, మేము ఉన్న వాళ్ళం ఏం కాదు. కోటా బియ్యం వండుకుని తినేవాళ్ళమండి. వాడు తిన్నంటే ప్యాకెట్ రైస్ వండి పెట్టి చేపల కూర వండి పెట్టిందండి మా వదిని. మా అన్నయ్య కూర్చుని వడ్డించాడండి ఆడి కంచంలో. మా పిల్లలు ఉంటే పిల్లలకు కూడా తినిపించాడండి. వాడికి చేతులు ఎలా వచ్చాయండి మా అన్నయ్యని చంపడానికి? ఇంత కిరాతకంగా చేసేస్తారా అండి? ఒక మాట అంటే సుఫారీ ఇచ్చి చంపించేస్తారా అండి? ఆ డబ్బులు మేమైనా పడేద్దాం కదండి, మా అన్నయ్యని మాకు వదిలేయచ్చు కదండి. గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మా బాధని వీడియో రూపంలో వ్యక్తపరిచామండి. ఆయన కూడా కొంచెం తొందరగా రెస్పాండ్ అయ్యి మా కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఆల్రెడీ ఇటువంటి సంఘటనలు ఇంత దారుణంగా ఎప్పుడు జరగలేదండి. ఇలాంటి ఇంత ఇంత దారుణంగా, ఇంత ఇంత కిరాతకంగా, ఇంత నీచంగా హింసించిన వాళ్ళని ముందరికి వచ్చి ఎలాగైనా వాళ్ళకి తగినంత శిక్ష కూడా కాదండి. వాళ్ళకి మా ముందర నుంచోబెట్టమని చెప్పండి. ముందు ముందు పోలీసులు అరెస్ట్ చేసేసి తీసుకెళ్ళి బెయిల్ ఇచ్చేసి మళ్ళీ బయట తిరిగేలా కాదండి. ముందర మా ముందర నుంచోబెట్టమని చెప్పండి. మేము ఒకటే వేడుకుంటున్నామండి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఈ విషయం చెప్పడం జరిగింది, వీడియో రూపంలో పంపించడం జరిగింది. తక్షణమే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మా కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
నమస్తే, నా పేరు కంచిపల్లి అంజిబాబు. నేను janasena కార్యకర్తని. మా అన్నయ్య కంచిపల్లి శ్రీనివాసు గత శనివారం పొద్దున్న నాగుల చవితి రోజు నాడు ఇంట్లోంచి బయటికి వెళ్ళడం జరిగింది. మళ్ళీ తిరిగి రాలేదు. సాయంత్రం 9 గంటలకి మా వదిన గారికి ఫోన్ చేసి రావులపాలెంలో ఉన్నాను, టిఫిన్ చేసి వచ్చేస్తానని చెప్పాడు. సరే కదని చెప్పి ఎప్పుడు వెళ్ళినా బయటకు వచ్చేస్తారు కదని చెప్పి మేము పట్టించుకోలేదు. ఆ రోజు నైట్ 10 గంటలకి ఫోన్ ఆగిపోయి సోమవారం కంప్లైంట్ ఇస్తాం జరిగింది. 10 గంటలకి పోలీసులు రియాక్ట్ అవి వాళ్ళ పనాలు చేసుకుంటుంటే తర్వాత ఒక బుధవారం నాడు పొద్దున్న ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైందని గన్నవరం ఏనుగుపల్లి గోదావరి దగ్గర సీఏ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. వాట్సాప్లో ఫోటో పెట్టారు. అది చూసి ఇది మా అన్నయ్య కాదండి, మా అన్నయ్య గుండె అయ్యి ఉండదు, మా వాడు ఇంకా సన్నంగా ఉంటాడు అని చెప్పాను. సరే అని చెప్పి మేము కూడా అది కాదులే అని చెప్పి వెళ్ళలేదు. తర్వాత మళ్ళీ అది ఆ బాడీని వెనక్కి తిప్పి టాటూలు అయ్యి ఉంటాయండి మా అన్నయ్యకి, ఆ ఫోటోలు మళ్ళీ పెట్టడం నాకు జరిగింది. సార్ ఇదేనండి మా అన్నయ్య అని నేను కన్ఫర్మ్ చేసింది జరిగింది. కానీ ఇంత దారుణంగా ఇంత చిత్రహింసలు పెట్టి చంపడం అన్నది చాలా దారుణం. ఎక్కడ చూడలేదు నేను, సినిమాల్లో అయితే చూశాను కానీ బయట అయితే ఇంత దారుణమైన సంఘటన ఎక్కడ జరగకూడదు, ఎవరికి జరగకూడదు, ఇటువంటిది అసలు ఎవరికి రాకూడదు కూడా. ఎందుకంటే గుండు గీసేసి మొత్తం చాలా చిత్రహింసలు పెట్టేసి రైట్ సైడ్ చెస్ట్లో పొడిచేసి నెక్ మీద రో పెట్టి బిగించేసి అది ఎంత దారుణం అన్నది చాలా కఠినాతి కఠినంగా చంపారు చిత్రహింసలు పెట్టి. ఇటువంటిది ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాను. కానీ ఇలా చేయించిన ఇప్పుడు వాళ్ళు ఎవరో సీన్లో ఉన్నారో నాకు తెలుసు, ఎదర కొంతమంది వ్యక్తులను పెట్టి చేయించి వెనకాలే ఉండి సునకానందం పొందారు ఈయన చిత్రహింసలు పెడుతుంటే. మరి ఎంత దారుణం అన్నది ఒక ఆడియో సంభాషణ వల్ల ఇంత దారుణంగా చేస్తారని మేమేమనుకోలేదు. పోనీ పెద్ద మనుషులు ఉన్నారు మాకు, ఆ పెద్ద మనుషుల్లో కూర్చోబెట్టి ఏమన్నా సాల్వ్ చేసుకుంటే అవి కానీ ఇంత దారుణంగా చేస్తారని నేను ఎప్పుడూ ఏమీ అనుకోలేదు.
ఎవరు చేశారని మీరు అనుకుంటున్నారు?
Dongumala Kasubabu, Adapala Shankar
పోలీసులు ఏమంటున్నారు?
confirmed murder చేసినప్పుడు కూడా లైవ్లో వాళ్ళు ఉండి కొంతమంది వ్యక్తుల చేత చాలా చాలా అంటే నాతో పెట్టుకుంటావారా, నీ స్థాయి ఎంత, నీ బతికి ఎంత, ఇంకా కొట్టండి ఇంకా కొట్టండి లైవ్లో చాలా హింసించి చంపారు ఇద్దరు చూస్తుండగానే.
వారు ఎలా వ్యవహరిస్తున్నారు సార్ ఈ కేసులో?
సార్ పోలీస్ వారు అయితే మాకు 100% ఫేవర్గానే చేస్తున్నారు.
పోలీసు వారు
మేము చెప్తున్నాం అదే చేస్తున్నాం, అదే ఇది దాన్ని ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇప్పుడు వరకు ఎప్పటికప్పుడు నాకు టచ్లోనే ఉంటున్నారు. చెయ్యండి, ఒక ఇద్దరు పిల్లలు ఒక ఆవిడకి న్యాయం చేయండి మీరు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఇప్పుడు ఇది ఇలా వదిలేస్తే ఇటువంటి కల్చర్ ఎక్కడికో వెళ్ళిపోద్దండి. ఇది సంస్కృతి ఎప్పుడూ మనకు లేదు. మరి 100% న్యాయం చేస్తామని చెప్తున్నారు పోలీసులు.
వ్యక్తిగతం అనుకుంటే సార్, పార్టీలు ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందనుకుంటున్నారు?
పార్టీ పరంగా అయితే కాదండి, వ్యక్తిపరంగా అండి. పార్టీలకి సంబంధం లేదండి, ఇది వ్యక్తిపరంగా చేశారండి. ఏమిటంటే ఫోన్లో చూసించింది వైరల్ అయిపోయిందండి ఆడియో. అది వైరల్ అయిపోయి నేను నా రేంజ్ పడిపోద్ది టౌన్లోని, ఏదో ఒకటి చేయకపోతే ఆధిపత్యం కోసం మళ్ళీ మనం వీక్ అయిపోతాం టౌన్లో అని, మళ్ళీ ఇలా చేస్తే మళ్ళీ నన్ను అంటాకి ఎవడైనా భయపడతాడు. ఆ ఉనికి చాటుకుంటాకి ఇలాగా చంపించేసారండి దగ్గర వాసుబాబు శంకర్.
మీరు ఏం కోరుకుంటున్నారు సార్ ఫైనల్?
మేము ఫైనల్గా కోరుకునేది ఏం లేదండి, వాళ్ళని ఎక్కడున్నా కఠినంగా శిక్షించాలండి. వాళ్ళని కఠినాది కఠినంగా శిక్షించి ఈ ప్రజలకి ఎటువంటి వాళ్ళు ఉంటే ప్రజలకి అసలు అదే భద్రత అయ్యి ఉండదండి. ఇవాళ ఈడయ్యాడు, రేపు పొద్దున్న ఇంకొకరిని చంపించేస్తారు. ఇటువంటి వాళ్ళని అసలు ఊరి బహిష్కరణ చేసేయాలండి మొత్తం నగరం నుంచి, అసలు ఉంచకూడదండి అటువంటి వాళ్ళు. జనాల్లో తిరిగే మనుషులు అయితే కాదండి వాళ్ళు. జనాలు అయితే ఇలా సంపర్కదండి, చిన్నపిల్లలు ఉన్నారని తెలుసు. కొన్ని ఏ కాలో చెయ్యో తీసేసినా మేము ఏదోలా చూసుకుంటాం, కానీ ఇంత దారుణంగా చంపేస్తారని మేము ఎప్పుడూ ఏమనుకోలేదు.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
నేను గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మొన్న ఒక వీడియో పెట్టాను సోషల్ మీడియాలో. అది వాళ్ళ వరకు వెళ్ళింది ఆ వీడియో, వాళ్ళు స్పందించారు. ఏముండదో పైనుంచి చాలా డిఐజీ గారికి చెప్పడం జరిగింది. డిఐజీ గారు ఎస్పీ గారికి, ఎస్పీ గారు డిఎస్పీ గారికి, సిఏ తర్వాత సిఏ గారు అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అయితే మట్టుకు చాలా ఫాస్ట్గానే జరుగుతుంది. దోషులు ఎంత పెద్దోళ్ళైనా శిక్ష అయితే మట్టుకు వాళ్ళకి పడాలి కంపల్సరీ. ఒక 2 days time ఇచ్చారు, ఇంకాను 2 daysలో కంపల్సరీ 100% సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. పోలీసు వారి మీద అయితే నాకు పూర్తి నమ్మకం ఉంది ఈ విషయంలో.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి అమలాపురం పట్టణంలో జరిగినటువంటి ఈ మర్డర్ కేసు యొక్క దర్యాప్తు మంచి పురోగతిలో ఉంది. ఈ పోలీస్ మీద నమ్మకం పెట్టాలి. దీంట్లో ఎటువంటి బయాస్ తీసుకునేందుకు అవకాశం లేదు, అవసరము లేదు. నిశ్చితం మేము ఖచ్చితంగా నిర్ణయాత్మకంగా వెళ్తున్నాం. పక్క డెసిషన్ ఉంది, పక్క క్లియర్ కట్గా ఉంది మాకు. మేము ఎవిడెన్స్ని కొంత మేము బిల్డప్ చేసుకుంటూ వాడి ముద్దాయిల యొక్క అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేసుకుంటున్నాము. మీ అందరికీ ఇప్పుడు ఏమాత్రం లోకల్గా సమాచారం ఉన్నా మాకు తెలియపరచండి. ముద్దాయిల యొక్క మూమెంట్స్ కానీ ఏదన్నా ఆచూకీ కానీ ఉంటే మీరు తెలియపరచండి, మాకు సీక్రెట్గా తెలియపరచండి. మేము మా అంత ప్రయత్నం మాత్రం సిన్సియర్గా మేము ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాము.
ఖచ్చితంగా ముద్దాయిని పట్టుకోవడం జరుగుతుంది. నెంబర్ వన్ పాయింట్.
సార్, ఇప్పుడు దాకా ఎవరినన్నా పట్టుకున్నారు సార్?
ఎవరిని పట్టుకోవడం లేదు, ఇంకా అప్పుడే మనం ముందు ముందు చెప్తాము. ఎందుకంటే ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్లే కావాల్సిన అవసరం లేదు, ఇంకా కొన్ని పేర్లు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి మనం అప్పుడేమి దర్యాప్తు కంప్లీట్ అవ్వకుండా ఎటువంటి మనం రివిలేషన్స్ చేయడం మంచిది కాదు. సో మనం దర్యాప్తులో పురోగతి అయితే ఉంది, అనుమానాలు పెట్టుకోవద్దు. ముఖ్యంగా డిసీజ్డ్ పార్టీ ఎవరైతే విక్టిమ్ పార్టీ, విక్టిమ్ సైడ్ బంధువులు, భార్య కానీ, బ్రదర్ కానీ, పేరెంట్స్ కానీ, చెల్లెళ్ళు కానీ, వాళ్ళు ఎవరైనా సరే అటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మేము మీకు మీరు ఎంత బాధపడుతున్నారో మేము అంతే బాధపడుతున్నాము. మా హయాంలో అటువంటి మర్డర్ జరిగిందని. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులను ముద్దాలను అయితే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, అనుమానం లేదు మీకు. మేము ఆ ట్రాక్ వెళ్తున్నాము. ఈ తర్వాత అపోహలకు గురి కావద్దు. నేను ఇప్పుడు ఈ కుర్రాడు మాట్లాడుతున్నాడు, అంజీ కదా అతని పేరు, అంజీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు, శిరోముండనం చేశారు, అవి చేశారు, ఇవి చేశారు, ఇవన్నీ అపోహలు పెట్టుకోకండి. మర్డర్ జరిగిందనేది వాస్తవం. అతన్ని ఖచ్చితంగా పొడిచి చంపారు, కర్ర లాంటి బ్లంట్ ఆబ్జెక్ట్తో కొట్టి చంపారు అన్నది మాకు క్లియర్ కట్గా ఉంది. అది మళ్ళీ ఆ శవాన్ని శిరోముండనం చేయాల్సిన అవసరం ఉండదు. శవం నానిపోయి చాలా కాలం, చాలాసేపు నీళ్ళలో నానినప్పుడు అలా జరుగుతుంది. పోస్ట్ మార్టం మీకు తెలియదు, పోస్ట్ మార్టంలోని కొన్ని పరిణామాలు కొన్ని వస్తుంటాయి, ఆ దాంట్లో భాగంగా జరిగింది తప్ప మరొకటి లేదు. కానీ ఇది 100% వాస్తవమైన మర్డర్, దీంట్లో డౌట్లు ఏం పడక్కర్లేదు. దీంట్లో వేరే రకమైన అనుమానాలకి కూడా అవకాశం ఏమీ లేదు.
స్పెషల్ టీమ్స్ అయినా ఏర్పాటు చేశారండి?
స్పెషల్ టీమ్స్ వరుసగా 4-5 స్పెషల్ టీమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో తిరుగుతున్నారు, వర్కౌట్ చేస్తున్నారు. టెక్నికల్ సైడ్ కూడా మేము ఈ సీసీ కెమెరాలు ఆ యాంగిల్లో కూడా ఒక టీం కంటిన్యూ తిరుగుతుంది. ఎక్కడన్నా మనకి ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అనేది ఆ రూట్ అంతా, ఎంటైర్ మూమెంట్ ఏరియా చేసిన ఏరియా అంతా మనం వెతుకుతున్నాము. మనకు లక్కీలీ ఏమన్నా కొన్ని క్లూస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒకటి బేసికలీ ముద్దాయిల్ని విషయంలో ఇప్పుడు మీరు ఏదైతే ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేసిన ముద్దాయిలు ఉన్నారో మెజారిటీ 90% వరకు చాలా వరకు అదేనన్నదిగా మనకి సుమారుగా చాలా వరకు ఎవిడెన్స్ వస్తుంది. మనం ఇంకా రిమైనింగ్ ఇంకా ఎవరినైనా దాంట్లో చేసి ఉండవచ్చు, హైర్ చేసి ఉండొచ్చు, ఆర్ ఇంకా ఎవరైనా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు. సో అది మనకి ముందు ముందు మనకి ముద్దాయిలు దొరికినప్పుడు కానీ అదర్ క్లూస్ వచ్చినప్పుడు కానీ మనకు తెలుస్తుంది. అయితే ఇటువంటి సమయం ఏంటంటే మేము మా టౌన్ సిఐ గారు, మా టౌన్ సిబ్బంది, ఎస్ఐలు, ఈవెన్ రూరల్ సిబ్బంది, మొత్తం సబ్ డివిజన్లో ఉన్న కనీసం 4 ఎస్ఐలు, 5 ఎస్ఐలు, 2 సీఐలు, 3 సీఐలు, 4 సీఐలు గట్టిగా మాట్లాడుతారు. వాళ్ళు ఇదే పని మీద తిరుగుతున్నారు, కంటిన్యూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు టాస్క్ తిరుగుతున్నారు. అన్ని స్థానికంగా ఉండి మొత్తం అన్ని రకాలుగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాం ఇన్వెస్టిగేషన్. మనం ఖచ్చితంగా ముద్దాయిల్ని పట్టుకోవడం జరుగుతుంది, కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అందులో ఎవరు అపోహ పెట్టుకోవద్దు.
తర్వాత రెండోది ఏంటంటే, కొద్ది దర్యాప్తుకి మీరు కూడా సహకరిస్తున్నారు. ఆ సహకారం కంటిన్యూ చేయండి. మీరు ఎక్కువ ప్రెషర్ పెడితే ఏమవుతుందంటే మేము మిమ్మల్ని సాటిస్ఫై చేయడం కోసం మేము తప్పులు చేసే అవకాశం ఉంది దర్యాప్తులో భాగంగా. కాబట్టి చక్కగా దర్యాప్తు కొనసాగనివ్వండి. మేము మీ అందరికీ కుటుంబ సభ్యులకి, ఇప్పుడు మన రమణబాబు గారు పెద్దలందరూ వచ్చారు ఇక్కడ, వారి సమక్షంలో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము కూడా హామీ ఇస్తున్నాము. దీంట్లో 100% కుటుంబాన్ని న్యాయం చేయడం జరుగుతుంది.
ఒక వారం, ఒక 6 రోజుల క్రితం కొంకాపల్లికి సంబంధించిన కంచిపల్లి శ్రీనాన్న ఆయన కనపడకుండా పోయారని చెప్పి వాళ్ళ భార్య కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు ఆ గాలిస్తుంటే అతను శవమై మరి గోదావరి నదిలో దొరకడం జరిగింది. చాలా దారుణంగా చంపినట్టు మన శవాన్ని చూసినట్టయితే మనకు తెలుస్తుంది. ఆ రోజు నుంచి బంధువులంతా ఆందోళన చేసి మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలని గొడవ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. మేము వాళ్ళందరినీ వచ్చి ఇక్కడికి బతిమాలుతున్నాం. ఎందుకంటే సాటి ప్రయాణికులు కానీ సాటి మనుషులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మనం శాంతియుతంగా పోరాడదాం. పోలీసులు అయితే నిష్పక్షపాతంగా ఈ యొక్క కేసు విషయంలో పనిచేస్తున్నారు. ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, సిఐ కానీ, ఎస్ఐలు కానీ అందరూ ఈ పని మీద ఉన్నారు. అనుమానితులు ప్రతి ఒక్కరిని స్టేషన్ పవర్ పెట్టి పూర్తిగా విచారణ చేస్తున్నారు. ఏమాత్రం వాళ్ళకి వాళ్ళకి లింకులు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి చేస్తున్నారు. కానీ మా మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా మేము పోలీసులకి చెప్పకుండా మేము కూడా బాధితుల కుటుంబాలకు న్యాయం జరగాలని మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, డిపార్ట్మెంట్ సపోర్ట్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, త్వరలో ఎవరైతే ఈ దోషులు ఉన్నారో ఈ 5గురు 6గురు దాని వెనకాల ఎంతమంది ఉన్నా అంతమంది తక్షణం అరెస్ట్ చేసి మరి వాళ్ళని రిమాండ్కి పంపాలని చెప్పేసి నేను జైలుకి పంపాలని నేను కోరుకుంటున్నాను.
సీఏ గారిని కోరుతున్నాను.
ఎందుకంటే మరి ఇంత క్రూరంగా మరి చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. శిక్ష పడుతుంది, చట్టం ముందు అందరూ సమానం, శిక్ష పడుతుంది. కేవలం వీళ్ళు తాత్కాలికంగా తప్పించుకుని ఎక్కడ వేరే స్టేట్లో దాక్కోవచ్చు, కానీ అది లాంగ్ రన్లో దాక్కోవడం కష్టం. ఎప్పటికప్పుడు బయటకు రావాలి, అంత బయటకు వస్తారు. తప్పకుండా అందరినీ అరెస్ట్ చేస్తాం. బంధువులందరినీ నేను కోరుతున్నాను, సహకరించండి. ఏదైతే ఈ ఉద్యమం ఉందో దీన్ని విరమించండి. విరమించి ఇంట్లో మనం అంతా కూర్చుందాం. మనం ఏదైతే ఈ స్క్రీన్ మీద ఉన్న సానుభూతిని మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి ఆ స్క్రీన్ కున్న సానుభూతిని పాడు చేయకుండా మనంతా శాంతియుతంగా చేద్దామని చెప్పేసి అందరినీ కోరుకుంటూ పోలీసులు అందరూ సహకరిస్తున్నారు. అది సహాయం కొనసాగించడం కోరుతున్నాం.